Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. మీరు బీన్స్తో వేపుడు చేసుకోవాలనుకుంటున్నారా? ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చితో ఇలా చేసుకొని తిన్నారంటే ఎంత కమ్మగా ఉంటుందో, మంచి రుచి. అన్నం మొత్తం ఈ కారంతోనే తినేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు నేను నేనైతే బీన్స్ ఒక ఐదు వందల గ్రాములు తీసుకున్నానండి. తీసుకొని మంచివి లేతవి తీసుకున్నానండి. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీరైతే పెద్ద పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ పోసుకున్నానండి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బీన్స్ ముక్కల్ని ఉడకబెట్టుకోవడానికి ట్రై పెట్టానండి. ఈ ఉడికేలోపు మనం పచ్చిమిర్చి మసాలా కారం తయారు చేద్దామండి. దీని దీనికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఫ్రెష్గా ఉన్నాయి. జీలకర్ర ఒక టేబుల్ స్పూను, అట్లానే వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నానండి. నేనైతే ఎండు కొబ్బరి ఇలాగ తీసుకున్నాను, ఒక పెద్ద ముక్క తీసుకున్నాను. మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు అండి. నేనైతే నాకు ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఈ ఎండు కొబ్బరిని ఇలాగ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. జీలకర్రని ఒక టేబుల్ స్పూను, వెల్లుల్లి రెబ్బల్ని, పచ్చిమిర్చిని అన్నిటిని తీసుకొని రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో తీసుకొని నేను కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకున్నానండి. వేసేసుకొని అట్లానే వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒక తీసుకొని ఒక ఎనిమిది తీసుకొని అందుట్లో వేసుకున్నానండి. అట్లానే ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసానండి. వేసుకొని పచ్చిమిర్చి ఉంది కదండి, ఆ పచ్చిమిర్చిని మనం కా కాయలు కాయలుగా వేసుకోవచ్చు, లేకపోతే వాటిని కట్ చేసి మనము అదే మజ్జిగ కట్ చేసి అందుట్లో వేసుకొని గ్రైండ్ అన్నా చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంట్లో కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని అంటే అదే కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని వాటిల్ని మిక్స్ గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా వచ్చేటట్టు, అదే కచ్చా పచ్చాగా మనం చేసుకోవాలండి. ఈలోపు మనము బీన్స్ని ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఉడికినవి తీసుకొని అందుట్లో వాటర్ అంతా రిమూవ్ చేసేసేసి ఈ వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చల్లార్చినాక చూడండి, ఈ విధంగా ఉడికిపోయినాయి. ఉడికిపోయినాక మనం ఒక బాండి పక్కన పెట్టుకోవాలండి. ఒక బాండీ తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఒక కప్పు ఆయిల్ పోసుకున్నానండి. నేనైతే నువ్వుల నూనె పోసుకున్నాను, మీరు మీకు నచ్చిన ఆయిల్ పోసుకోవచ్చు. అట్లానే పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు చిటపటమనంగానే దాంట్లోకి మనము కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా పచ్చివాసన పోయేదాకా, గోల్డెన్ షేప్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనెలో ఇలాగ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై అయిపోయినాక దీనికి కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయినాక మనము ఈ బీన్స్ని పచ్చిమిర్చి కారంతో చేస్తే చాలా బాగుంటుందండి. రైస్లోకి, రోటీలోకి కూడా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. వీటిని చాలా టేస్టీగా చేస్తారు. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కానీ ఈలోపు మనం మిక్సీ జార్లో ఈ మసాలా వేసుకున్నాక ఆ మసాలాని తీసుకొని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నానండి. ఆ మసాలాని ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయిగా, ఈ ఫ్రై అయిపోయిన ఉల్లిపాయల్లోకి మనం ఈ మసాలాని అంతా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా ఈ మసాలా పచ్చిమిర్చి కారం మసాలా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఆయిల్ ఎక్కువ వేసుకొని చాలా బాగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చివాసన పోయేదాకా ఈ పచ్చిమిర్చి కారాన్ని ఫ్రై చేసుకున్నాక మనం ఆల్రెడీ బీన్స్ని తీసాం కానీ, బీన్స్ ఉడకబెట్టుకున్నాం కానీ, ఆ ఉడకబెట్టిన పక్కన పెట్టుకున్న బీన్స్ని ఈ పచ్చిమిర్చి కారం ఫ్రై అయిపోయేలాగా దాంట్లో వేసుకొని ఇలా కలిపి మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. ఎక్కువ ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ పచ్చిమిర్చి కారం రెడీ అయినట్టేనండి. దీనికి గార్నిష్గా మనం కొత్తిమీర కానీ గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని please like and share and comment. Thanks for watching my channel.